నేటి నుంచి ఏపీలో కేంద్ర బృందం పర్యటన ఉండబోతుంది. రెండు రోజుల పాటు పర్యటించనున్నారు అధికారులు. michaung తుఫాన్ నష్టంపై అంచనా వేయనున్నారు బృందం. ఇవాళ కృష్ణా, బాపట్ల జిల్లాలో పర్యటించనున్నారు. రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అధికారులు పర్యటనలో ఉండబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో michaung తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఈ రోజు, రేపు కేంద్ర బృందాలు పర్యటించనున్నారు. ప్రభావిత జిల్లాల్లో నష్టపోయిన పంటలు, ఇతర ఆస్తులను అధికారులు అంచనా వేయనున్నారు. ఈ మేరకు కేంద్ర బృందం బుధవారం ఆంధ్రప్రదేశ్లో పర్యటించనుంది. ఇవాళ కృష్ణా, బాపట్ల జిల్లాలో, రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అధికారుల బృందం పరిశీలన చేయనుంది. పరిశీలనకు ముందు డిశ్చార్జ్ మేనేజ్మెంట్ డైరెక్టర్తో భేటీ కానుంది. రెండు బృందాలుగా ఏర్పడి ప్రభావిత ప్రాంతాలను బృందాల సభ్యులు పరిశీలించనున్నారు. ఆయా జిల్లాల అధికారుల నుంచి సంబంధిత సమాచారాన్ని సేకరిస్తామని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ వెల్లడించారు.